హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే vlog అనమాట, ఈవినింగ్ vlog. ఇది యాక్చువల్గా అయితే సాటర్డే పెట్టాలి. అయితే సాటర్డే ఎందుకు vlog పోస్ట్ చేయలేదంటే, సాటర్డే మా స్కూల్లో ఫుడ్ ఫెస్ట్ జరిగిందనమాట. సో దాంట్లో ఆ ఫుడ్ ఫెస్ట్ ఎలా జరిగిందనేది వీడియో తీసాను. సో అది వెంటనే అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా vlog అదే రోజు, తర్వాత ఫుడ్ ఫెస్ట్ ప్రోగ్రామ్ కూడా రెండు ఒకే రోజు ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఏం చేశానంటే Saturday food fest video upload చేశాను. సండే అప్లోడ్ చేద్దామంటే సండే నేను ఎంత మంచి వీడియో చేసినా పెద్దగా వ్యూస్ రావు. అంటే సండే ఎవరి ప్లానింగ్లో వాళ్ళు ఉంటారు కదా, సో అందుకని నాకు అసలు వ్యూస్ రావన్నమాట. అందుకని చెప్పేసి ఇంక సండే అయితే పోస్ట్ చేయలేదు. ఒకటి రెండు షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. అందుకని ఈరోజు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఫ్రైడే ఈవినింగ్ అయితే మ్యారేజ్కి అయితే వెళ్ళాము. మ్యారేజ్ ఎవరిదంటే మా ఇంటి ఎదురుగుండా ఒకళ్ళు రెంట్కుంటారనమాట. వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే ముందుగానే పిలిచారు. పెళ్లి కూతురిని చేసినప్పుడు కూడా వెళ్ళి అక్షంతలు అయితే వేసి వచ్చాను. అయితే పెళ్ళి భోజనాలు ఆఫ్టర్నూన్ అనుకున్నాను, నేను ఇంక మర్చిపోయాను అనమాట. ఆఫ్టర్నూన్ అయిపోయి ఉంటుందిలే, స్కూల్లో ఇంక పర్మిషన్ అది ఇవ్వరని చెప్పేసి లైట్ తీసుకున్నాను. అయితే ఆ రోజు ఈవినింగ్ వచ్చి నా పనులన్నీ చేసేసుకున్నాను. ఈవెన్ వంట కూడా చేసేసాను. వంట కూడా చేసేసి మేము కూడా తినేసాం కూడా. తినేసిన తర్వాత నేను స్కూల్ నుంచి రాగానే ఇంకా ఫైవ్ థర్టీలోపు అయిపోద్ది కదా భోజనం. అలా భోజనం చేసేసి ఇక ట్యూషన్లో కూర్చున్న తర్వాత మా ఇంటికి గల వాళ్ళు పిలిచారనమాట, పెళ్ళికి వెళ్దాం రెడీ అవ్వు అని. అప్పుడు అవును ఈరోజు ఉంది కదా, ఆఫ్టర్నూన్ అయిపోయిందని అయిపోయిందేమో అనుకున్నానంటే కాదు ఇప్పుడే ఉంటుంది నడు బయలుదేరని అన్నారనమాట. అప్పటికే ట్యూషన్ ఇంకా టైం అయిపోయింది, పావుతక్కువ ఎనిమిది అయిందనమాట. ఇంకా ఎలాగో పావు గంటలో పిల్లలు వెళ్ళిపోతారు కదా అని అప్పటికప్పుడు ఇంకా రెడీ అయ్యి ఇంకా పెళ్ళికైతే వెళ్ళొచ్చామన్నమాట. ముందు అంటే వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, ఆ వీడియోలో అదే అనమాట మ్యారేజ్. మ్యారేజ్కి వెళ్ళి భోజనం అయితే చేసేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే సాటర్డే కదా, సాటర్డే అయితే స్కూల్లో ఫెస్ట్ ఉందనమాట, ఫుడ్ ఫెస్ట్ ఉంది. దానికి ఆదర్శ్కి పన్నీర్ టిక్కా అయితే చేయమన్నారు. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే, అంటే ట్యూషన్ స్టార్ట్ అవ్వకముందు షాప్కి వెళ్ళి పన్నీర్ తెచ్చుకున్నాను. ఒక పావు కేజీ అయితే తీసుకొచ్చాను. పావు కేజీ వచ్చి నూట ఇరవై రూపాయలు అయితే తీసుకున్నారు. పన్నీరు, తర్వాత క్యాప్సికము, తర్వాత ఆనియన్స్ ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. కావాల్సినన్ని మసాలా ఇవన్నీ తెచ్చుకున్నాను. తెచ్చుకుని ఏం చేశానంటే మ్యారినేట్ చేసి నైట్ పెట్టేస్తే మార్నింగ్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పి ఫ్రైడే నైట్ ఏం చేశానంటే మొత్తం అన్ని మసాలాలు ఉంటాయి కదా, నేను ఏమేమి వేసానంటే గరం మసాలా వేసాను, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత సాల్ట్, కారం, ఉప్పు, తర్వాత నా దగ్గర నువ్వుల పొడి ఉందనమాట, అది కూడా వేసాను, కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ ఏమైనా యాడ్ అవుద్దని చెప్పి. అవన్నీ వేసి తర్వాత ఆయిల్ ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి, యాక్చువల్గా మీగడ కూడా వేయాలన్నమాట దీంట్లో. అయితే మీగడ ఉంది నా దగ్గర, తీసి వేద్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే ఎందుకో కానీ నోట్లో పెట్టుకున్నాను అనమాట కొంచెం మీగడ, అది చాలా చేదుగా అయిపోయింది.
ఇంకా చూసుకోకుండా అంటే టేస్ట్ చేయకుండా కానీ వేసేసాను అనుకో మొత్తం ఈ పన్నీర్ టిక్కా అంతా చేదైపోను. ఇంకా అందుకే అది చేదుగా ఉందని ఇంకా అది పక్కకు పెట్టేసాను అనమాట. ఇంక ఈ మసాలాతోనే కానిచ్చాను. మొత్తం ఏం చేశానంటే మొత్తం పన్నీర్ ముక్కలకి మసాలా అయితే ఫుల్గా పట్టించేసాను. తర్వాత క్యాప్సికమ్ కూడా కొంచెం మీకు చూపిస్తాను చూడండి, ఈక్వల్ సైజులో కట్ చేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు కూడా ఈక్వల్ సైజులో కట్ చేసుకున్నాను. అవన్నీ కూడా కట్ చేసుకొని ఫస్ట్ ఈ పన్నీర్ ముక్కలు వేసేసి వీటితో బాగా అవన్నీ పట్టించేసాక మళ్ళీ క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేసేసి బాగా పట్టించాను. ఉప్పు అవన్నీ ఈక్వల్గా ఉన్నాయన్నమాట. అసలు ట్రై చేద్దాం, అసలు ఎప్పుడూ ట్రై చేయలేదు. అంటే ఇది పర్టికులర్గా ఈ వంటకం చేయాలని అన్నారు కాబట్టి ఏం చేశానంటే వీడియోస్ చూశాను అనమాట, పన్నీర్ టిక్కా ఎలా చేయాలి అని. ఇనుప కడ్డీలు అవి ఉంటాయి కదా, వాటితో గుచ్చి చేశారు. ప్లస్ ఏంటంటే ఆ పన్నీర్ ముక్కలు కూడా చాలా పెద్ద పెద్దగా కట్ చేశారు వాళ్ళైతే. అయితే అంత పెద్ద పెద్దగా చేసేంత బడ్జెట్ లేదనమాట నా దగ్గర. అది కూడా ఎన్ని ఎన్ని స్టిక్స్ కావాలంటే ఫిఫ్టీకి పైనే కావాలి పీసెస్. అందుకని చెప్పి పీసెస్ కదా, అదే మొత్తం కడ్డీ ఉంటుంది కదా టిక్కాలు, అవన్నీ ఫిఫ్టీ పైనే రావాలి. సో అంత అంటే చాలా పన్నీర్ పడుతుంది కదా. అందుకని ఏం చేశానంటే అన్నీ ఈక్వల్ సైజులో కట్టి మసాలాలన్నీ పెట్టేసిన తర్వాత మ్యారినేట్ చేసే ముందు అసలు ఒకటి ట్రై చేద్దామని చెప్పి ఒకటి తీసుకుని టూత్ పిక్ ఉంటుంది కదా దానికైతే గుచ్చేసి ఏం చేశానంటే క్యాప్సికము, పన్నీర్ ముక్క, తర్వాత ఉల్లిపాయ ఇవన్నీ చేసి ఆయిల్లో చేయలేదు కానీ డైరెక్ట్గా స్టవ్ మీద వెలిగించేసి మంట పెట్టాను అనమాట. ఆ వీడియో కూడా క్లిప్ తీసాను. అది ఏమైందంటే లాంగ్ వీడియోలో ఆ లాంగ్ వీడియో రేషియోలోనే తీసాను, అది షార్ట్ వీడియోలోకి వెళ్ళిపోయింది అనమాట. అది పెడదామన్నా చూడడానికి బాగాలేదు, అందుకని ఇంకా ఆ వీడియో అయితే తీసేసాను. తర్వాత పొయ్యి మీద గ్రిల్లా కాలుస్తారు కదా, అలా అయితే కాల్చి ఒక టేస్ట్ చూసామన్నమాట. ఫస్ట్ నేను అనుకున్నాను బాగోదేమో టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ నిజంగా చాలా బాగుంది అలాగా చేస్తే. అంటే క్యాప్సికమ్ కొంచెం పచ్చివాసన అలా వస్తుంది కదా, అలా ఏం లేదు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మసాలాలన్నీ పెట్టేసి ఇంకా ప్యాన్ మీద ఆయిల్లో కాకుండా డైరెక్ట్గా ఫ్లేమ్ మీద అదే మంట మీద బాగా చేశారనుకో, అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ నిజంగా చాలా బాగుందనమాట. అదైతే టేస్ట్ చేసాము. నైట్ అయితే అలా ఒకటి టేస్ట్ చేసి బాగానే ఉందని చెప్పి మొత్తం అంతా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక పడుకున్నాం అనమాట. పడుకున్న తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి నేను ఫోర్ థర్టీకి లేచి మొత్తం స్టిక్స్ అన్నీ తీసుకొని, టూత్ పిక్స్ ఉంటాయి కదా, టూత్ పిక్స్ అన్నీ తీసుకుని పన్నీరు, క్యాప్సికమ్, ఉల్లిపాయలు ఇవన్నీ అంటే మ్యారినేట్ చేసిన అన్నీ తీసి ఒక్కొక్కటి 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 స్టిక్కి గుచ్చి ఇలా తయారు చేశాను అనమాట. ఇలా తయారు చేయడానికి నాకు ఎంత అరగంట పట్టింది. అంటే చిన్న చిన్న అన్ని ప్రతీది గుచ్చాలి కదా. మామూలుగా ఫ్రై అనుకోండి డైరెక్ట్గా ఆయిల్లో వేసేసి అటు ఇటు తిప్పేయచ్చు, కానీ ఇక్కడ టిక్కాలా రావాలి కదా, స్టిక్స్లా రావాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ ఒక్కొక్క దానికి పని కట్టుకుని ప్రతీది కూడా అలాగ పెట్టుకుని మొత్తం ఇలా తయారు చేశాను అనమాట. ఇది తయారు చేసింది ఒక వంతు అయితే, మళ్ళీ వీటిని అసలు అనుకున్నాను టైం ఉంటే డైరెక్ట్గా ఫ్లేమ్ మీద అటు ఇటు తిప్పి కాలుద్దాం అనుకున్నాను, కానీ ఒక్కొక్కటి పట్టుకుని అటు ఇటు తిప్పేసరికి టైం అయిపోద్ది. స్కూల్కి వచ్చేసి కరెక్ట్గా సెవెన్ థర్టీ కల్లా ఉండాలి అన్నారనమాట. అంటే డెకరేట్ అది చెయ్యాలి కొంచెం అని చెప్పేసి అన్నారు. సెవెన్ థర్టీకి వెళ్ళాలంటే ఇక్కడ ఇన్ని పన్నీర్ టిక్కాలు రెడీ అవ్వాలంటే కష్టం కదా. అందుకని ఏం చేశానంటే ఇంకా ప్యాన్ పెట్టేసి దానిపైన ఆయిల్ వేసేసి ఇలా ఒక్కొక్క స్టిక్ అయితే పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో చేతితో స్టిక్ని అటువైపు ఇటువైపు అలా ఇలా కదుపుకుంటూ మొత్తం అలా కదుపుకుంటూ వచ్చాను అనమాట. అయితే పన్నీర్ బాగా రోస్ట్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అంటే ఫస్ట్ టైం అయితే తయారు చేయడం టిక్కాలు, అంటే చూడడం వరకే తప్ప పర్టికులర్గా ఇంత అలా చేయలేం చేయం కదా ఇంట్లో. ఇక్కడైతే స్కూల్కి ఫెస్ట్లో ఇదే కంపల్సరీ అన్నారు కాబట్టి, అంటే ఆదర్శ్కి పంజాబ్ స్టేట్ వచ్చిందనమాట. పంజాబ్లో ఎక్కువ ఈ పన్నీర్ టిక్కా ఎక్కువ ఐటమ్ ఫేమస్ అంట. సో అది తయారు చేసుకుని రమ్మన్నారు. ఈవెన్ డ్రెస్ కూడా పంజాబ్ వాళ్ళు ఎలా వేసుకుంటారో అలాగే వేసుకురావాలన్నారు. అంటే తెనకే కాదు, మొత్తం మనకి ఎన్ని స్టేట్స్ ఉన్నాయో అన్ని స్టేట్స్ వాళ్ళు ట్రెడిషనల్ డ్రెస్సులు ఎలా వేసుకుంటారో ఆ డ్రెస్సులు వేసుకురావాలి. అలాగే ఆ స్టేట్లో ఫేమస్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అది వండుకుని రావాలన్నమాట. అలా మొత్తం పిల్లలందరికీ, అందరికీ కాదు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో పేరెంట్స్ కూడా ఉండాలి కదా ఇంట్రెస్ట్. సో కొంతమంది ఏంటంటే ఎందుకులే వద్దులే అనుకుంటారు, కొంతమంది ఏమో ఇలాంటి యాక్టివిటీస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో అలాంటి పేరెంట్స్ని ఎన్నుకొని మొత్తం స్టేట్స్, తర్వాత ఫేమస్ ఫుడ్ ఇదండి అని చెప్పి, తర్వాత ఫేమస్ ఫుడ్ ఎలా తయారు చేయాలనేది కూడా వాళ్ళకి కొంతమందికి అయితే వీడియోస్ అయితే పెట్టామన్నమాట. తర్వాత ఆ ఫేమస్లో అంటే ఆ స్టేట్కి సంబంధించిన ట్రెడిషనల్ డ్రెస్ కూడా ఎలా ఉంటుందని ఫొటోస్ కూడా సెండ్ చేసాం. సో నిజంగా పేరెంట్స్ భలే కోఆపరేట్ చేశారండి బాబు. ప్రతి పేరెంట్ కూడా, అంటే ఎవరైతే మేము చేస్తామని చెప్పారో వాళ్ళందరూ పిల్లల్ని అసలు భలే రెడీ చేసుకొచ్చారు. కాశ్మీరీ వాళ్ళు ఎలా ఉంటారు, తర్వాత మిగతా మొత్తం అన్ని స్టేట్స్ ఉన్నాయి కదా, ఆ స్టేట్స్లో ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఎలా వేసుకుంటారు సేమ్ నిజంగా అలా వేసుకొచ్చారనమాట. నేను ఆల్రెడీ మీకు సాటర్డే పోస్ట్ చేశాను, మరి ఎంతమంది చూసారో తెలీదు, దాంట్లో చూస్తే మీకు అర్థమవుద్ది. అలాగే ఫుడ్ ఐటెం కూడా ఎంత బాగా చేసుకొచ్చారో, టేస్టీగా భలే ఉంది. నేనైతే కొన్ని కొన్ని టేస్ట్ చేశాను, కొన్ని కొన్ని టేస్ట్ చేయలేకపోయాను అనమాట. అంటే కుదరలేదు, అక్కడ అన్ని వీడియోస్ అవి తీయడము, తర్వాత చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అన్నీ చేసుకునేసరికి ఇంకా అవ్వలేదనమాట. నేనే కాదు కొంతమంది టీచర్స్ కూడా టేస్ట్ చేయలేకపోయాము. అయితే ప్రోగ్రామ్ అయితే మాత్రం చాలా బాగా సక్సెస్ అయింది. వీడియో చూసారు కదా, చాలామంది చూసే ఉంటారు ఈ పాటకి. ఎవరైనా చూడకపోతే కనుక ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను ఆ వీడియో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి. మొత్తం ఇలాగ తయారు చేసుకుని, మొత్తం నేను ఫోర్ థర్టీకి లేచాను కదా, పన్నీర్ టిక్కా అన్నీ తయారు చేసుకుని ఆదర్శు నేను రెడీ అయ్యేసరికి సెవెన్ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. ఇంకా రెడీ అయిన తర్వాత ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నాను. ఇది సాటర్డే, ఫ్రైడే నైట్ నుంచి vlog ఇప్పుడు మళ్ళీ సాటర్డేతో కంటిన్యూ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్తున్నాము, మొత్తం అంతా రెడీ అయిపోయాం అనమాట. మొన్న మా చర్చ్లో ఒక చిన్న ఫంక్షన్ జరిగింది, అప్పుడు కట్టుకున్నాను అనమాట ఈ సారీ, కొత్త సారీ. ఇంక మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ కట్టలేదు, మళ్ళీ ఇప్పుడు ఈ ఈ ఫుడ్ ఫెస్ట్కి అయితే కడుతున్నాను. బాగుంది కదా. ఆ బ్లౌజ్ కూడా అక్కే కుట్టింది అనమాట, చాలా బాగా ఫిట్ అయింది నాకైతే. కింద అదే కట్ వర్క్ ఉంటుంది కదా, జాకెట్ బ్లౌ ఇది ఉంది కదా, హ్యాండ్స్కి హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ డిజైన్ పెట్టింది అనమాట. మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగా కుదిరింది.
దీన్ని ఏ శారీస్ అంటారంటే కోటా శారీస్ అంటారు. చాలా బాగుందన్నమాట. లైట్ వెయిట్లో ఫోల్డింగ్ కూడా కొన్ని కొన్ని ఏంటంటే మనకి నచ్చినట్టుగా ఫోల్డ్ అవ్వవు, అలా నిలబడిపోతూ ఉంటాయి కదా, అలా ఏం లేదు ఈ శారీ. నాకైతే చాలా బాగా కంఫర్ట్ ఉంది, బాగుంది కూడా, లైట్ వెయిట్లో అనమాట. అయితే ఆదర్శ్ని ఒకటి ట్రై చేయరా అంటే నాకు వద్దు నాకు వద్దు అన్నాడు. ఒకటి తినని చెప్పేసి ఒకటి అయితే ఇచ్చాను. పన్నీర్ తింటాను, క్యాప్సికమ్ వద్దన్నాడు అనమాట. సరే అయితే ఏదో ఒకటి తినని చెప్పేసి ఒకటైతే వేసాను. మొత్తం అన్నీ హాట్ బాక్స్లో పట్టుకుని తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఆ ఫుడ్ ఫెస్ట్ దగ్గర అరేంజ్ చేయాలి. నేను వీడియోలో కనిపిస్తున్నాను కదా, ఇప్పుడు ఈ హ్యాండ్ బ్యాగ్ సర్దుకుంటూ తర్వాత బాక్స్ అయిన పెడుతున్నాను కదా. ఇప్పుడు నా మైండ్లో ఏం రన్ అవుతుందంటే ఈరోజు ఫుడ్ ఫెస్ట్ కాబట్టి వీడియోస్ బాగా తీయాలి, వచ్చిన గెస్ట్లందరినీ కవర్ చేయాలి, తర్వాత ప్రతి పిల్లోడు మంచిగా డ్రెస్అప్ అయ్యి వస్తారు కదా, సో వాళ్ళందరినీ వీడియో తీయాలి, ఫుడ్ అంతా మొత్తం అందరినీ కవర్ చేయాలి, ఎక్కడ కూడా ఎవరిని మిస్ అవ్వకూడదు అని చెప్పేసి బాగా చేయాలి, ఇన్నోవేటివ్గా చేయాలని చెప్పేసి మైండ్లో అలా అనుకుంటూ హ్యాండ్ బ్యాగ్ సర్దుకుంటున్నాను అనమాట. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు గుర్తొచ్చింది, అందుకనే చెప్తున్నాను.
కంటిన్యూ వీడియోలో
ఇలా కాకుండా అలా కట్ చేసి ఇంకొకటి కట్ చేసి ఇంకొకటి అలా తీద్దామని చెప్పేసి అనుకున్నాను. మరి ఆల్మోస్ట్ నేను అనుకుంటున్న తీసాను, ఇంకా ఇన్నోవేటివ్ ఇంకా ట్రై చేస్తే బాగుంటుంది అనిపించింది అనమాట. ఆల్రెడీ చాలామంది చూసే ఉంటారు కదా వీడియో, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ టిఫిన్ చేయలేదు, ఎందుకంటే అక్కడ ఏదో ఒక ఐటెం తింటాం కదా, ఇంక మళ్ళీ ఎందుకు అంటే టిఫిన్ తిన్నాను అనుకో మళ్ళీ అక్కడ పిల్లలేమో టేస్ట్ చేయండి టీచర్ అని ఇస్తారు కదా, మళ్ళీ తినకపోతే మళ్ళీ వాళ్ళు బాధపడతారని చెప్పి ఇంక టిఫిన్ అయితే చేయలేదు. మళ్ళీ ఆదర్శ్ మళ్ళీ పన్నెండు గంటల వరకు ఏముంటాడులే అని చెప్పి ఆదర్శ్కి ఇడ్లీ అయితే వేశాను. రెండు ఇడ్లీ వేసి షుగర్ వేసి ఇచ్చేసాను అనమాట. నిన్న నైట్ అంటే ఫ్రైడే నైట్ కాదు, ఫ్రైడే నైటే అనుకుంటా, ఫ్రైడే నైట్నే ఆదర్శ్కి కొంచెం ఫీవర్లా అనిపించింది అనమాట. మళ్ళీ బాబోయ్ ఏంటి ఫీవర్ మళ్ళీ ఇలా వస్తుందని చెప్పేసి భయం వేసింది. రేపేమో ప్రోగ్రామ్ ఉంది, ఎలా చేయగలనా అనిపించింది. అక్కడ సిరప్ ఉంటే ఒక సిరప్ ఆ సిరప్ అయితే వేశాను. మళ్ళీ మార్నింగ్కి బాగానే రికవర్ అయిపోయాడు. ఇదండి ఫుడ్ ఫెస్ట్. నేను మొత్తం చాలా వీడియో అయితే తీశాను, మొత్తం పెట్టట్లేదు అనమాట. అంటే చాలామంది vlogs చూస్తారు, అలాంటి ఫుడ్ ఫెస్ట్ వీడియోస్ చూడరు కదా, సో వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి ఇలా ఈ ముక్క కూడా యాడ్ చేశాను అనమాట. ఇది ఆల్రెడీ నేను వీడియోలో పెట్టేశాను. ఇది మా స్కూల్ ఆడిటోరియం అనమాట. ఆ ఆడిటోరియంలో మొత్తం ఇలా స్టాల్ కింద అరేంజ్ చేసాం, మొత్తం యూ షేప్లో అరేంజ్ చేసి మొత్తం పేరెంట్స్ని, తర్వాత టీచర్స్, ప్రిన్సిపల్, గెస్ట్లు, తర్వాత టెన్త్ క్లాస్ పిల్లలు ఉంటారు కదా, tenth class, ninth class, eighth class వాళ్ళు కూడా వచ్చి మొత్తం ఫుడ్ అంతా టేస్ట్ చేశారు. తర్వాత మొత్తం మొత్తం అన్ని ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ అనమాట. అంటే మనం మామూలుగా ఏమైనా ఫెస్టివల్స్ లాంటివి వస్తే బూర్లనో, పులిహోరలనో, లేదంటే బిర్యానీ అనో, లేకపోతే కొబ్బరి ఉండలు ఇలా చేసుకుంటాం కదా.
కానీ ఇక్కడ ప్రతి స్టేట్కి ఒక్కొక్క ఐటెం ఉంటుంది కదా, సో అవన్నీ చేసుకొచ్చారనమాట. నాకైతే భలే అనిపించింది. పేరెంట్స్ మెయిన్ భలే కోఆపరేట్ చేశారనమాట. పేరెంట్స్ కనుక కోఆపరేషన్ లేకపోతే ప్రోగ్రామ్ అయితే అంత సక్సెస్ అవ్వదు. నిజంగా పేరెంట్స్కి చాలా thanks చెప్పాలన్నమాట. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా సక్సెస్ అయింది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్ బాగా చూపించారు. అందువలన నిజంగా ప్రోగ్రామ్ చాలా సక్సెస్ అయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట ప్రోగ్రామ్ అంత బాగా సక్సెస్ అయినందుకు. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా డ్రెస్ అయితే మార్చేసి వీడియో అర్జెంటుగా ఎడిట్ చేసి పెట్టాలని అనుకుంటున్నాను అనమాట. అంటే పిల్లలు చాలామంది ఫుడ్ ఫెస్ట్ వీడియో పెట్టండి టీచర్, హాఫ్ డే కదా, హాఫ్ డే చూస్తామని చెప్పేసి చాలామంది చెప్పారనమాట. అందుకని ఇంక ఇంటికి వచ్చి ఇంకేం పని పెట్టుకోకుండా ఇంక అందుకని వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.